రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు మంత్రులకు మధ్య రోజురోజుకు అంతరం పెరుగుతోంది. సొంత పార్టీకి చెందిన దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు కొందరు మంత్రులపై అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. పార్టీ అంతర్గత వ్యవహారం కావడం, సున్నితాంశం అయినందున పార్టీకి నష్టం జరగకుండా పరిష్కరించేందుకు ఏఐసీసీ రంగంలోకి దిగింది. అధికారంలో ఉన్న ప్రజా సమస్యలు పరిష్కరించే పరిస్థితి లేదని కొందరు ఎమ్మెల్యేలు అసంతృప్తి గళం వినిపిస్తున్నట్లు తెలుస్తోంది. కొంతకాలంగా శాసనసభ్యులు ఇదే ధోరణిలో ఉన్న సొంత పార్టీపై ఓపిక పట్టినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని కొందరు ఎమ్మెల్యేలు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ, మెదక్, కరీంనగర్, వరంగల్ జిల్లాలకు చెందిన ప్రజాప్రతినిధుల్లో కొందరు మంత్రుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. తామిస్తున్న అర్జీలకు కొందరు అమాత్యులు స్పందించడం లేదనే భావన వారిలో నెలకొంది. రెండు రోజుల క్రితం జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి నేతృత్వంలో అసంతృప్త శాసనసభ్యులంతా సమావేశమైనట్లు సమాచారం. ఈ విషయం ఏఐసీసీ దృష్టికి చేరడంతో పార్టీ అధిష్టానం తీవ్రంగా స్పందించినట్లు సమాచారం. ఇదే విషయంపై పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డిలతో ఏఐసీసీ పెద్దలు మాట్లాడినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఏఐసీసీ ఆదేశాల మేరకు అసంతృప్త ఎమ్మెల్యేలతో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రేపో మాపో మంతనాలు జరపనున్నట్లు సమాచారం. నష్ట నివారణ చర్యలకు ఉపక్రమించిన ఏఐసీసీ పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాసులు ఏకమై ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది.